హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to మన రాజ్ రచన. ఈరోజు అయితే మీ అందరి కోసం కొంచెం ఇప్పుడు మార్కెట్లో ట్రెండీగా నడుస్తుంది, ఎందుకంటే పెళ్ళిళ్ళ సీజన్ అయితే స్టార్ట్ అయిపోయింది కదా. ఎవరు కూడా వెయిట్ చేయకముందే మనం అయితే రాజ్ రచన ఫస్ట్ తీసుకురావడం జరిగింది. చూడండి, కొత్త కొత్త కాన్సెప్ట్తో అండ్ బాక్స్ ఐటెంలో తీసుకురావడం జరిగింది. మనకు పట్టు శారీస్ పెళ్ళిళ్ళ సీజన్ కదా, కొంచెం ట్రెండీగా ఉండాలని ట్రెండీ ట్రెండీ కలెక్షన్స్ అయితే తీసుకురావడం జరిగింది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మాకు వర్క్లో కావాలి అని చాలామంది అయితే అడుగుతున్నారు. కాబట్టి పట్టు శారీస్కి అండ్ బాక్స్ ఐటమ్స్ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా, శారీస్కి ఎటువంటి డ్యామేజ్ లేకుండా ఉండడానికి ఇలా చేసామన్నమాట. చూడండి, ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కదా, ఇవి పెళ్ళిళ్ళ సీజన్ వాళ్ళకైతే చాలా బాగా యూజ్ అవుతాయి. ఇలాంటి మీ షాప్లో కూడా పెట్టాలి అనుకుంటే వెంటనే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ లేదా మెసేజ్ చేయండి. మీరు శారీ తాలూకు వివరాలన్నీ తెలుసుకోవచ్చు. అండ్ నేను లాస్ట్ కలెక్షన్ చూపిస్తున్నాను. చాలామంది అయితే బ్లౌజెస్ మీద వర్క్ చేయించుకుంటారు కదా, అలాంటి వర్క్ అది జార్ఖండ్ స్టోన్స్ తోటి చూడండి. శారీ మీద ఇలా ఇన్ని కలర్స్ ఇంక్లూడ్ చేసి చేశారు కదా, చాలా అంటే చాలా బాగుంది కదా. నేను ఒక్క శారీ మాత్రం ఫుల్గా ఇప్పి చూపిస్తాను చూడండి. కలర్ కూడా చూడవచ్చు మీరు. ఇలాంటివి శారీస్ మనం పెళ్ళిళ్ళలో మిస్ అయితే లుక్కే వెళ్ళిపోతుంది. అలాంటి లుక్ వైజ్ శారీస్ అయితే తీసుకురావడం జరిగింది. ఇలాంటి కలెక్షన్స్ ఎవరు కూడా మిస్ చేసుకోకండి. వెంటనే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ లేదా మెసేజ్ చేయండి, మీకు అన్ని వివరాలు అందిస్తాను. Thank you అండి.